నెల్లూరులోని జమీన్ రైతు వీక్లీ పత్రికలో M P Vemireddy Prabhakar Reddy deputy mayor Roop Kumar యాదవ్పై రాస్తున్న రాసిన వరుస వ్యతిరేక కథనాలను రూప్ కుమార్ యాదవ్, tdp నేత కోడూరు కమలాకర్ రెడ్డి తదితరులు ఖండించారు. ఈ మేరకు నగరంలోని ఆ పత్రికా కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. వీపీఆర్పై రాసిన కథనాల్లో వాస్తవం లేదని, కట్టు కథలని, బ్లాక్ మెయిల్ చేస్తున్నారంటూ ఆ పత్రికా ప్రతులను ప్రదర్శించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఆ పత్రిక సంపాదకులు డోలేంద్ర ప్రసాద్ను తన ఛాంబర్లో కలిశారు. వీపీఆర్పై ఏ ఆధారాలతో అసత్య కథనం రాశారంటూ రూప్ కుమార్ యాదవ్ ప్రశ్నించారు. డోలేంద్ర ప్రసాద్ గారు, మీరంటే గౌరవం ఉంది, ఇలా అసత్య కథనాలు రాస్తారా అంటూ ప్రశ్నించారు. ఏ మైనింగ్ ఓనర్ వద్ద వీపీఆర్ బలవంతంగా యాభై శాతం తీసుకున్నారో నిరూపిస్తారా? ఆధారాలున్నాయా? చూపించాలని పట్టుబట్టారు. అలాగే తన ఫోటో పెట్టి వార్త ఎందుకు రాశారో సమాధానం చెప్పండి. నేను వీపీఆర్ కోసం రాలేదు, నా కోసమే వచ్చా అంటూ ఈ సందర్భంగా రూప్ కుమార్ యాదవ్ పట్టుబట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. పలు విషయాలను వెల్లడించారు.
ఆయన రాసినోడు ఆయన ఏం తెలియదు కదా, ఆయన అమాయకుడా పసిపిల్లోడా?
ఏమన్నా అర్థం ఉందా?
ఇది దీంట్లో మేమేదో ఫేక్గానో ఇంకోటో ఇంకోటో కాదు. డోలేంద్ర ప్రసాద్ గారు, మీరు దీని వెనక ఏముంది, మీ కాడ ఆధారం లేదు, మాకు చెప్పి తీరాల్సిందే, మాకు చెప్పి తీరాల్సిందే. మీరు నా కాడ కంప్యూటర్ ఉంది రాయేస్తాం, మీరు చూసుకోండి మీ ఇష్ట ప్రకారం అని చెప్పి కుదరదు, కుదరదు అది. మీరు దీనికి చెప్పి తీరాల్సిందే. ఎందుకు చేశారు, ఎక్కడ జరిగింది, ఏ బందిపోటు దొంగతనం చేశారు, ఎవడి సంచులో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకున్నారు, ఏ మైన్ ఓనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకున్నాడు మీరు చెప్పాలి. నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం రాలా, నా కోసం వచ్చా.
దీంట్లో నేనేం రాశాను సార్?
ఏం రాసావు చూసుకో.
నేను లీగల్ మైనింగ్ చేయడం తప్ప అక్రమంగా వ్యాపారం చేసే ఉద్దేశం నాకు లేదు అని చెప్తున్నారు రూప్ కుమార్ యాదవ్. తాను చైనాకు వెళ్ళింది వాస్తవమేని, అయితే మార్కెట్ ఎట్లా ఉందో కోసమే తెలుసుకోవడం వెళ్ళానే తప్ప కొనుగోలుదారులతో ఒప్పందాల కోసం కాదని రూ తమరు ఇచ్చిన వివరణ రాశాం. దీంట్లో బందిపోటనో దొంగనో ఏం లేదు. చదువు ఒకసారి, ఒకసారి చదువమ్మా.
నాకు అసలు మొత్తం రాసేవే, చదివే.
నీ
దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారు. ఎవడు గజ దొంగ? నా ఫోటో పెట్టి రాసి అది వేరు, నీ ఇష్టమే.
అది వేరు. నీ
దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారు, నువ్వు చూడాలి ఏం రాస్తున్నావు.
నీ నీ బాబు రాస్తున్నాను చూడు.
నా ఫోటో పెట్టి రాసావు, నాకు సంబంధం. ఒరే మళ్ళీ అదే అంటావు. డోలేంద్ర ప్రసాద్ గారు, మీరంటే మా గౌరవం, జర్నలిజం అంటే గౌరవం. నా ఇష్ట ప్రకారం నేను రాసేస్తున్నాను కంప్యూటర్ ముందు కూర్చొని. మీరే ఈ కథనాల తర్వాత చాలా కథనాలు రాశారు మీరు.
నేను నేను దొంగ,
మీ అయినా జర్నలిజం మీద గౌరవంతో గజ దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారని రాశావు నువ్వు.
రూప్ కుమార్ యాదవ్ దొంగ
ఎక్కడ ఏ మైనరు మైన్ ఓనర్ గారు యాభై పర్సెంట్ తీసుకున్నాడు, ఎవరి సెన్స్లో డబ్బులు తీసుకున్నాడు, నీ బిడ్డ మీద నీ ఇంట్లో వాళ్ళ మీద రాసి ఒప్పుకుంటావా? చెప్పు, ఒప్పుకుంటావా?
లేదు.
అంత దూరం ఎందుకు మార్కెట్?
అంత దూరం అంతే మీకేనా?
కొంత తొందరపడద్దు.
తొందర కాదు, తొందర కాదు, తొందరపడద్దు. ఏం తొందరపడద్దు? చేతిలో ఇంకేమన్నా ఎట్టొచ్చాయి? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మైన్ ఓనర్ గారు ఫిఫ్టీ పర్సెంట్ తీసుకున్నాడా? కడుపుకి ఏమైనా తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? కూడి తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? జర్నలిజం ముసుగులో బ్రోకరిజం చేసే జమీన్ రైతు సంపాదకుడు నెల్లూరు డోలేంద్ర ప్రసాద్ గారు నిన్నటి రోజున ఆయన ఒక వారపత్రికలో గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద దుర్మార్గంగా కథనాలు రాయడం జరిగింది. ఇటీవల కాలంలో అనేక సందర్భాల్లో దారుణంగా అనేక రకాల కథనాలు కూడా ప్రచురించడం జరిగింది. ఒకసారి రాశారు, రెండుసార్లు రాశారు, సరేలే నిజానిజాలు తెలుసుకొని తన తప్పిదాలను తెలుసుకొని తిరిగి అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత వాస్తవాలు రాస్తారని చెప్పి మేము భావిస్తే అది తెలుసుకోకపోగా నిన్నటి రోజున పిచ్చి పరాకాష్ఠకు చేరిన పరిస్థితుల్లో దుర్మార్గంగా పదజాలం వాడుతూ సభ్య సమాజం తలదించుకునేలాగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించే కాకుండా ఏ నాయకుడి గురించి, ఏ సామాన్య మానవుడి గురించి కూడా రాయలేని భాషలో నిన్న వారపత్రికలు రాయడం జరిగింది. ఎందుకు రాశారు, దీనికి సంబంధించిన మీ కాడ ఆధారాలే ఉన్నాయని చెప్పి ఈ రోజున వారిని నేరుగా ప్రశ్నించేదానికి నేను, నాతో పాటు సీనియర్ నాయకులు కమలాకరణ గారు, గోపెన్న గారు ముగ్గురు వచ్చి మీడియా మిత్రుల సాక్షిగా సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి పాత్రికేయుల మీద, జర్నలిజం మీద మాకు అపారమైనటువంటి నమ్మకం, గౌరవం ఉంది. ఎక్కడా కూడా మళ్ళా చూడు జర్నలిస్ట్ మీద దాడి, సీనియర్ పాత్రికేయుడి మీద దాడి, జర్నలిస్ట్ కార్యాలయం మీద దాడి, ఇటువంటి వాటికి ఎక్కడా కూడా ఆస్కారం ఇవ్వకుండా నేరుగా వచ్చి వారు రాసినటువంటి కథనాన్ని వారికి చూపిస్తూ, అయ్యా డోలేంద్ర ప్రసాద్ గారు, మీరు ఈ విధంగా కథనం రాశారు, మీకు ఈ కథనానికి సంబంధించి మీ కాడున్నటువంటి ఆధారాలు, లేదంటే ఎవరు ఆ మైన్ ఓనరు, లేదంటే ఎక్కడ ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఏ సంచుల్లో డబ్బులు తీసుకున్నారు మీరు చెప్పాలని చెప్పి ప్రశ్నించిన దాని మీద అవన్నీ కూడా నేను ఇక్కడ మీకు సమాధానం చెప్పను, నేరుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సమాధానం చెప్తాను, అది కూడా వచ్చే వారం నా పత్రికలో సమాధానం చెప్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. పత్రికాధిపతికి ఇదే అలవాటు. గతంలో అందరినీ నెల్లూరు జిల్లాలో ఎంతోమంది నాయకుల్ని బ్లాక్మెయిల్ చేసి ఈ విధంగా కథనాలు రాసి అనేక రకాల లబ్ధి పొందినటువంటి ఈ బ్రోకరిజం, జర్నలిజం ముసుగులో బ్రోకరిజం చేసే ఈ నెల్లూరు డోలేంద్ర ప్రసాద్ గారికి ఈరోజు చెప్తూ ఉన్నాం, ఇటువంటి కథనాలు ఇంకొకసారి కానీ వస్తే వాస్తవాలు లేకుండా, ఆధారాలు లేకుండా నేను ఇంట్లో కూర్చొని నా కంప్యూటర్ ముందు నేను ఏం రాసినా చెల్లుబాటు అవుద్ది, మీరు కడుక్కోండి, మీరు తుడుచుకోండి అని రాస్తే ఇది మంచి పద్ధతి కాదు.
ఇది మంచి పద్ధతి కాదు, దయచేసి మంచి పద్ధతి కాదు అని చెప్పి ఇప్పుడే చెప్పి వస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి, నెల్లూరు జిల్లా ప్రజలకి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, జాగ్రత్త, ఇటువంటి బ్రోకరిజం చేసే బ్రోకర్ గాళ్ళతో జాగ్రత్తగా ఉండమని చెప్పి, పత్రికల ముసుగులో పేరుకి సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ కల్పిత కథనాలు, అవాస్తవ కథనాలు రాసేటువంటి ఇటువంటి సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకునే బ్రోకరిజం చేసే బ్రోకర్ గాళ్ళతో జాగ్రత్తగా ఉండని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్న జమీన్ రైతు పత్రికలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గారి గురించి ఘోరమైన భాష ఘోరమైన భాష రాస్తే నేరుగా ఈరోజు వచ్చి మీరు మీరు ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు ఆయన, అది చెప్పండి, అది ప్రూవ్ చేయండి. నేను ప్రూవ్ చేయలేను అంటాడు. నేను ప్రూవ్ చేయలేను, ఆ ప్రూవ్ చేసే పని నాది కాదు, అదేదో డిపార్ట్మెంట్ చూసుకుంటుందని. ఈయన రాసేసి డిపార్ట్మెంట్ చూసుకునేది ఏంది? ఆయన అంతకుముందు ధర్మాత్ముడు అని రాసింది ఈయనే. ఈరోజు నువ్వు రాసిన భాష ఏంటంటే దానికి సమాధానం చెప్పడం. అదేంటంటే నేను నా రేపు వచ్చే వారం పత్రికలో రాస్తానంటాడు. ఆయన ఆఫీసు కడుతుంటే, పార్టీ ఆఫీసు కడుతుంటే దానికి ఏదో ఆఫీస్ అని చెప్పి రాస్తాడు. అది నీకు తెలీదా? దేనికి కట్టేది ఆఫీస్ నీకు తెలీదా? ఆయన దగ్గర ఎంత లబ్ధి పొందావో నీకు తెలీదా? ఈరోజు ఎవరో చెప్పిన మాటలేని ఏదో చేయాలనుకుంటే ఎవరు నెల్లూరు జిల్లా ప్రజలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి మాట్లాడితే వినే పరిస్థితిలో లేరు. ఇప్పటికైనా నువ్వు మంచి మనసు చేసుకొని నేను చేసింది తప్పు, లేదంటే ప్రభాకర్ రెడ్డి చేసింది తప్పు అయితే నువ్వు ప్రూవ్ చేయి, నువ్వు ప్రూవ్ చేయి, మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఏ రోజు చెప్తే ఆ రోజు ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకొని వస్తాం. నువ్వు ఎక్కడ చేసావు నువ్వు ప్రూవ్ చేయి. లేని పరిస్థితిలో నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాలా? ఈ రోజుతో వదిలిపెట్టాం దీన్ని. నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పినంత వరకు నిన్ను వెంటాడుతామని చెప్పి తెలియజేస్తున్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.